అందరికీ నమస్కారం. సంగీత జరి సంగీత సంస్థ నిర్వహిస్తున్నటువంటి సంగీత కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. నా పేరు డాక్టర్ సి ఉమాప్రసాద్. గురువు గారు లేటు డాక్టర్ నూకల చిన్న సత్యనారాయణ గారు. ముత్తుస్వామి దీక్షితులు విరచిత కృతిలో తిరువారూరు నందలి పంచశివలింగముల కీర్తి గురించి ఒక కీర్తన. రాగం భూపాలం. ఈ రచన ద్వితీయ విభక్తి. అచలేశ్వరుని ఎల్లప్పుడూ భావించుము, చమత్కారపురము గృహముగా గల శరణు కోరిన దేవతలతో కూడిన వానిని ఉద్యాజ్యకృత నామధేయ వాహం అంటే ఎత్తబడిన చేతితో నేతిని అగ్ని అందుంచినప్పుడు రుద్రాయ స్వాహ అను నామాన్ని ధరించిన వానిని నీడ లేకుండా నలుమూలల కాంతి ప్రసారము గల దీపముతో కూడిన గర్భగృహమున ఉన్న సర్వ దుఃఖములకు కారణమైనటువంటి జన్మ సంసార సాగర భయాన్ని పోగొట్టువానిని శమము దమము తీతిక్షాదిక్ష లక్షణాలు కల సత్పురుషుల హృదయ పద్మమందు తుమ్మదైనటువంటి వానిని సాధు హృదయ నివాసుడని గురుగుహాంతరంగుని భావించుమని చమత్కార భూపాలాది అని రాగనామంతో రాజును అనుగ్రహించినటువంటి మహాలింగ మూర్తిని వర్ణించారు దీక్షితుల వారు. తన త ఆ త సదాచలేశ్వరం సదాచలేశ్వరం భావయే చమత్కార పురగేహం గిరిజా మోహం సదాచలేశ్వరం భావయే చమత్కార పురగేహం గిరిజా మోహం. సదాశ్రితకల్ప వృక్షమూల శరణాగత దేవతా సమూహం ఓదాజాకృత నామధేయ వాహం చేదానందామృత ప్రవాహం సదాచలేశ్వర భావయే. చమత్కార భూషలాది చమత్కార భూపాలాది ప్రసాదకరణ నిపుణ మహాలింగం చమత్కార భూపాలాది ప్రసాద కరణ నిపుణ మహాలింగం ఛాయారహిత దీప ప్రకాశ గర్భగృహ మధ్యరంగం సమస్త దుఃఖాది హేతుభూత సంసార సాగర భయభంగం సమదమోప వృత్యాది సంయుక్త సాధుజన హృదయ సరసిజ భృంగం కమల విజయకర విద్రుత కురంగం కమల విజయకర విద్రుత కురంగం కరుణారస సుధానవ తరంగం కమలేశ వినుత వృషభతురంగం కమలవదన గురు గుహాంతరంగం కమలేశ వినుత వృషభతురంగం కమలవదన గురు గుహాంతరంగం సదాచలేశ్వరం భావయే. చమత్కార పురగేహం గిరిజ మోహం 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 మోహం. ధన్యోస్మి.